నెల్లూరు నగరంలోని అన్నమయ్య సర్కిల్ దగ్గర ఆర్కేఆర్ఐ భవనంలో నూతన మనభూమి ఇన్ఫ్రా రియాల్టీ రియల్ ఎస్టేట్ కార్యాలయం ప్రారంభానికి మనభూమి ఇన్ఫ్రా రియాల్టీ రియల్ ఎస్టేట్ భాగస్వామ్య నిర్వాహకులు సుధాకర్, షర్మిలా బేగం, పలువురు ప్రముఖులు పాల్గొని మార్కెటింగ్ సభ్యులతో కలిసి మనభూమి ఇన్ఫ్రా రియాల్టీ రియల్ ఎస్టేట్ కార్యాలయాన్ని లాంఛనంగా ప్రారంభించారు. మనభూమి ఇన్ఫ్రా రియాల్టీ రియల్ ఎస్టేట్ భాగస్వామ్య నిర్వాహకులు సుధాకర్కు పలువురు ప్రముఖులు, రియల్ ఎస్టేట్ సభ్యులు కలిసి శాలువాలతో ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మనభూమి ఇన్ఫ్రా రియాల్టీ రియల్ ఎస్టేట్ భాగస్వామ్య నిర్వాహకులు సుధాకర్ మాట్లాడుతూ నెల్లూరు నగరంలోని అన్నమయ్య సర్కిల్ దగ్గర నూతన మనభూమి ఇన్ఫ్రా రియాల్టీ రియల్ ఎస్టేట్ కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగిందని అన్నారు. రియల్ ఎస్టేట్ కార్యాలయ ప్రారంభానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. మనభూమి ఇన్ఫ్రా రియాల్టీ ఆధ్వర్యంలో 8 ప్రాజెక్టులకు శ్రీకారం చుట్టామని, అందులో మొదటిది నెల్లూరు నగరానికి అతి సమీపంలో నెల్లూరు నుండి ఆత్మకూరుకు వెళ్లే మార్గంలో గంగవరం గ్రామం దగ్గర గీతాంజలి సైన్స్ అండ్ టెక్నాలజీ కాలేజీకి అతి సమీపంలో సుమారు 48 ఎకరాలలో అధునాతన సదుపాయాలతో ప్లాట్లను ప్రజలకు అందుబాటులోకి తీసుకుని వచ్చామని, అలాగే నెల్లూరు నుంచి పొదలకూరు, రాపూరు, సోమశిల, పెంచలకోన, సంగం తదితర ప్రాంతాలకు వెళ్ళు ప్రధాన రహదారికి ఆనుకొని ఆమంచెర్ల గ్రామ సమీపంలో సుమారు 120 ఎకరాలకు పైగా మెగా వెంచర్ని కూడా అందుబాటులోకి తీసుకువచ్చామని, ప్లాట్స్ కొనుగోలు చేసే వారందరూ ఈ అవకాశాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మనభూమి ఇన్ఫ్రా రియాల్టీ రియల్ ఎస్టేట్ ప్రతినిధులు, మార్కెటింగ్ సిబ్బంది, పలువురు రియల్ ఎస్టేట్ అధినేతలు తదితరులు పాల్గొన్నారు.
మొట్టమొదటిగా చేసినటువంటి పత్రికా విలేకరులందరికీ మనభూమి ఇన్ఫ్రా రియాల్టీ ఓపెనింగ్ సందర్భంగా మా యొక్క టీం సీజీఎంస్ అయితేమి, జిఎంస్ అయితేనేమి, ఏజిఎంస్ అయితేనేమి, వాళ్ళ యొక్క టీం మొత్తము ఇక్కడికి విచ్చేసి ఈ ఓపెనింగ్ని సక్సెస్ఫుల్గా చేసినట్టు వారందరికీ నా యొక్క ధన్యవాదాలను తెలియజేస్తున్నానండి. ఈరోజు ఒక 8 ప్రాజెక్టులతో మేము ఈ యొక్క ఓపెనింగ్ స్టార్ట్ చేసినామండి. ఈ 8 ప్రాజెక్టులు కూడా అన్ని రోడ్ ఫేసింగు, హైవే ఫేసింగ్లోనే ఉంటాయి. మొత్తం నోడా అప్రూవల్ ఉంటుంది. అన్ని కస్టమర్లకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కస్టమర్లకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తాము. అదేవిధంగా మమ్మల్ని నమ్మి వచ్చినటువంటి మార్కెటింగ్ టీం అందరికి కూడా మా ద్వారా ఎటువంటి చిన్న ఇబ్బంది, చిన్న లోపాలు జరగకుండా మేము అన్నీ సహకరించి వాళ్ళని కూడా సక్సెస్ఫుల్ లీడర్లుగా తయారు చేస్తామని హామీ ఇస్తున్నాను. రియల్గా చెప్పాలంటే చాలా సంతోషదాయకము. ఈరోజు చాలా ఆనందంగా ఉంది నాకు. పెద్ద పెద్ద వారందరూ కూడా వచ్చి ఇచ్చేసి ఇక్కడికి మమ్మల్ని ఆహ్వానించినారండి. చాలా ఆనందదాయకము ఈరోజు. రియల్గా చెప్పాలంటే నేను ఇంతకుముందు ఒక కంపెనీలో పనిచేస్తున్నటువంటి పర్సన్ని ఈరోజు ఓన్గా ఆఫీస్ పెట్టి ఓన్గా ఎదగడానికి అవకాశం ఇచ్చినటువంటి ఎంతోమంది లీడర్స్ నాకు తోడుండి ఈ కంపెనీని ముందుండి సక్సెస్ చేస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను friends. Thank you, thank you, thank you sir. ఇప్పుడు వచ్చేసి గంగవరం దగ్గర గీతాంజలి కాలేజీ దగ్గర ఒక 48 ఎకరాలు ప్రాజెక్ట్ రెడీ అవుతుందండి. అది కాకుండా ఆమంచర్ల దగ్గర, మట్టెంపాడు దగ్గర ఒక 120 ఎకరాలు స్టార్ట్ అవుతుంది. ఆ చుట్టుపక్కల వచ్చిన డెవలప్మెంట్స్ అన్నీ మీకు తెలిసిందే. చాలా చాలా మంచి డెవలప్మెంట్స్ వస్తున్నాయి గవర్నమెంట్ పరంగా. అక్కడ కొనుక్కునే కస్టమర్లకి చాలా లాభదాయకంగా ఉంటుంది. ఎందుకంటే ఆ చుట్టుపక్కల అటువంటి డెవలప్మెంట్స్ వస్తున్నాయి కాబట్టి. దయచేసి ఈ రెండు ప్రాజెక్టులే కాకుండా ఇంకొక 8 ప్రాజెక్ట్స్ కూడా ఉన్నాయి. అవి కూడా త్వరలో మా ముందుకు వస్తాయి. ఇవైతే రెడీగా ఉన్నాయండి. కస్టమర్లు ఇచ్చేసి రెడీగా ప్లాట్స్ కొనుక్కొని రిజిస్టర్ చేసుకోవచ్చు. అప్రూవల్ పరంగా అన్నీ వచ్చినాయి కాబట్టి ఈ రెండు ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నాము. టోటల్గా అయితే 8 ప్రాజెక్ట్స్ ఉన్నాయండి. అవి స్టార్ట్ అయిన తర్వాత వాటి పేర్లు, ఎక్కడెక్కడ లొకేషన్ మళ్ళీ చెప్పుకుందాం.